గతంలో కూడా ఇలాంటివి జరగలేదా అని చెప్పని ఒక ప్రశ్న రావచ్చు. జరుగున్నాయి. అవి ఎక్కడికి పరిమితమయ్యాయి అంటే కేవలం క్లాస్ రూమ్లో మాత్రమే పరిమితమైంది. ఈరోజు మనం ఇక్కడ ఇంతమంది సమావేశం కాగలుగున్నామంటే మన విద్యార్థి, మన పాఠశాల, మన తల్లిదండ్రులు, అలాగే మన ఉపాధ్యాయులు, ఈ నలుగురు యొక్క కలయికతోటి పాఠశాల అనేది అభివృద్ధి చెందింది అంటే మన విలేజీ, మన సమాజం, మన రాష్ట్రం అన్నీ కూడా ఒక మంచి అభివృద్ధి పథంలోకి చేరుకుంటాయి. ఆ కోణంలోనే రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ యొక్క మంచి ప్రోగ్రాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం తొమ్మిది మొదలుకొని మధ్యాహ్నం ఒంటి గంట లోపు అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఒక షెడ్యూల్ ప్రకారంగా సుమారు ఒక నెల నుంచి ఈ యొక్క కార్యక్రమం పైన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మరి దానికి ఈరోజు ఒక దిశ నిర్దేశం అనేది ఏర్పడి చక్కగా మనమంతా ఈరోజు ఇక్కడికి సమావేశం కాగలుగున్నాం. ముఖ్యంగా ఇక్కడికి మనం వచ్చాము ఏదో మాట్లాడుకున్నామని కాదు, తల్లిదండ్రులందరికీ అలాగే ఇక్కడికి ఉండేటువంటి కమిటీ సభ్యులందరికీ పెద్దలందరికీ కూడా నా యొక్క విన్నపం ఏంటంటే, ప్రస్తుతం మన విద్యా పరిధిలో అనేక రకాల సమస్యలు ఉన్నవి. అలాంటి వాటిని కూడా రాబోయే కాలంలో అన్నిటిని కూడా త్వరితగతిన పరిష్కరించే దిశలో ఇక్కడ ముఖ్యంగా పాఠశాల కమిటీ, పేరెంట్స్ అందరం కలిసి మన పాఠశాలలో ఉండేటువంటి సమస్యలు ఏంటివి, వాటిని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలి. మనకి ఇక్కడ ఎగ్జాంపుల్గా మనకు ప్రహరీ లేదు. ఈ ప్రహరీ రావాలంటే ఎలా, ఏ విధంగా, అలాగే పాఠశాలలో కొన్ని రకాల మౌలిక వసతులు లేవు, ఎలా కల్పించుకోవాలి. మరి అలాగే మన బిడ్డల యొక్క పరిస్థితి, పిల్లలు ఎట్లా వస్తున్నారు, బడికి వస్తున్నారా రావట్లేదా, మరి చదువుతున్నారా చదవట్లేదా, మరి అవన్నీ చూడటానికి తెలియజేయటం కోసంగానే మీకు ఒక ముఖ్యమైనటువంటి ప్రోగ్రెస్ కార్డు కూడా ఈరోజు వచ్చిన అందరూ డిజైన్ చేసి ఉంచున్నారు. మరి ఆ కార్డులో మీ పిల్లవాడి యొక్క ప్రతి ప్రోగ్రెస్ అందులో కనపడుతుంది. మరి దాని ప్రకారంగా ఇప్పటి వరకు జరిగినటువంటి ఆ లెసన్స్ కావచ్చు, పిల్లలు చదివిన విధానం కావచ్చు, ఎగ్జామ్లో వచ్చినటువంటి మార్కులు కావచ్చు, అన్నీ మనకి స్పష్టంగా కనపడుతున్నాయి. మరి ఇక్కడ మార్కులు ప్రామాణికంగా మనం ఎప్పుడు తీసుకోకూడదు. మరి సబ్జెక్టే మనకి ఇంపార్టెంటు. అంతకంటే మించి పిల్లలకి మీ పేరెంట్స్ అంటే పేరెంట్స్ నుంచి నేను నేను అడుగుతున్నటువంటి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మేడం గారు చెప్పారు, మీరిచ్చేటువంటి ఫీడ్బ్యాకే మీరే అంటే తల్లిదండ్రులే పిల్లలకి ఆదర్శప్రాయులు, ముఖ్యంగా మొదటగా ఇంట్లో, ఆ తర్వాతే బయట లేదా పాఠశాలలో చూడగలిగినటువంటి ఉపాధ్యాయులు కావచ్చు, మరి మరో చోట మరో చోట అనేది వాళ్ళకి కొన్ని సూత్రప్రాయంగా ఆ ఇన్స్పిరేషన్ కలిగిస్తాయి. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు వీళ్ళ పట్ల ఒక ప్రత్యేకమైనటువంటి కేర్ తీసుకోవడం అనేది ప్రాథమికం. ఇందులో ఏమాత్రం ఎవరు సందేహించిన అవసరం లేదు. ఎందుకంటే పిల్లవాడు ఈరోజు బడికి వెళ్ళాడా వెళ్ళలేదా, వెళ్ళినప్పుడు ఏం చేశాడనేది కూడా మనం ఇంటి దగ్గర సాయంత్రం ఆ పిల్లవాడితో మనం మాట్లాడగలిగితే, అలా చేయగలిగితే పిల్లవాడు చదివింది చదవంది చదువుతున్నాడా లేదనేది మనం గమనించడానికి అవకాశం ఉంది. ఇక్కడ మీరు చేస్తున్న పని అది ఏదైనా కావచ్చు, మీరు చేసే పని మీరు చేసే పని ఎవరు కూడా దాన్ని మనం తక్కువగా చూసుకోవద్దు. అంటే నేను ఇదిగో ఒక చిన్న కూలి పని చేస్తున్నాను, లేదంటే నేను ఇంకో పని చేస్తున్నాను, ఎవరు ఏ పని చేసినా దాన్ని ఆ దైవజ్ఞగా మనం భావించాలి, దాన్ని ఇష్టపడి మనం పని చేయాలి, అది ఏ పని అయినా సరే. ఆ అంతకంటే.